పిఠాపురం పాదగయ క్షేత్రంలో దసరా నవరాత్రుల సందర్భంగా ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ అమ్మవారికి చీర, పండ్లు సమర్పించి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు లభించి అష్టైశ్వర్యాలు కలగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించి 4 లక్షలతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
సమర్పయామి.
దేవి
శరన్నవరాత్ర మహోత్సవ పురోహితిక దేవి అలంకరణార్థం వస్త్రం సమర్పయామి. పూర్వోత్తరే శుభకరో శ్రీమాన్ గోత్రః వసిష్ఠ గోత్రః సత్యనారాయణ వర్మణామధేయస్య ధర్మపత్ని లక్ష్మీదేవి నామధేయవత్యాః సుబ్రహ్మణ్య గిరీష్ నామధేయస్య మనీషా నామధేయవత్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయాదురారోగ్య సర్వ భూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వబాధ ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవం మయా కార్యం.
శ్రావణ శుక్రవార పూజలు బ్రహ్మాండంగా మన గుడిలో చేస్తూ మరి దానికి సెపరేట్ బడ్జెట్ ఖర్చు పెడుతున్నారు. ఇది ముందు నుంచి ఒక ఆచారంగా వస్తూ ఉంది. ఇక్కడ ఒక బడ్జెట్ క్రియేట్ చేశారు. ముందు 4 లక్షల నుంచి ప్రారంభించిన బడ్జెట్ 11 లక్షల వరకు అయింది. అదేవిధంగా దసరా ఉత్సవాలను కూడా మరి భవానీలు ఎక్కువ దగ్గర 5,000 6,000 మంది భవానీలు ఇక్కడ మన నియోజకవర్గంలో మరి ఇక్కడ నుంచి విజయవాడ కనకదుర్గ అమ్మవారికి వెళ్తారు కాబట్టి మరి దానికి కూడా రాబోయే రోజుల్లో బడ్జెట్ పెట్టి భవానీలకు కూడా మంచి సౌకర్యాలు కల్పించవలసిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కోరడం జరుగుతుంది.